హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ రెడీనా మన సౌర వ్యవస్థలో అత్యంత ఆసక్తికరమైన గ్రహం గురించి తెలుసుకోవడానికి? అదేనండి, మన ఎర్ర గ్రహం మార్స్. కొన్ని వందల సంవత్సరాల నుంచి మానవాళికి మార్స్ ఒక పెద్ద ప్రశ్నగా మారింది. అసలు మార్స్ అంటే ఏంటి? అక్కడ జీవితం సాధ్యమేనా? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's dive in. సూర్యుడి నుండి నాలుగో గ్రహం మన మార్స్. దీని ఉపరితలమంతా ఎర్రటి ధూళితో నిండి ఉండటం వల్ల దీన్ని ఎర్ర గ్రహం అంటే రెడ్ ప్లానెట్ అని పిలుస్తారు. దీనికి ఆ రంగు రావడానికి కారణం అక్కడి ఉండే ఐరన్ ఆక్సైడ్, అంటే మన భూమి మీద తుప్పుపట్టిన ఇనుము లాంటిదన్నమాట. ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చూద్దాం. మార్స్లో ఒకరోజు భూమి మీద ఒక రోజుకి చాలా దగ్గరగా ఉంటుంది. భూమి మీద ఇరవై నాలుగు గంటలైతే మార్స్లో సుమారు ఇరవై నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. అంటే భూమి కంటే నలభై నిమిషాలు ఎక్కువే. కానీ ఒక సంవత్సరానికి వచ్చేసరికి కథ వేరు. భూమి మీద మూడు వందల అరవై ఐదు రోజులైతే మార్స్లో ఒక సంవత్సరం పూర్తి కావడానికి ఏకంగా ఆరు వందల ఎనభై ఏడు భూమి రోజులు పడుతుంది. అంటే దాదాపి భూమి మీద రెండు సంవత్సరాల దగ్గరన్నమాట. ఇక్కడో షాకింగ్ న్యూస్. మార్స్ చాలా చల్లగా ఉంటుంది. అక్కడ సగటు ఉష్ణోగ్రత దాదాపు మైనస్ అరవై డిగ్రీల సెల్సియస్. అంటే మీరు మీ ఫ్రీజర్లో వేలు పెట్టిన దానికంటే చాలా చల్లగా ఉంటుందన్నమాట. ఇక అక్కడి వాతావరణం గురించి చెప్పాలంటే ఇది ఎక్కువగా కార్బన్ డయాక్సైడ్తో నిండి ఉంటుంది. అంటే మనం బ్రతికి ఉండాలంటే ఆక్సిజన్ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. ఇక వర్షాల విషయానికొస్తే మార్స్లో వర్షాలు పడవు. కానీ ఇదొక బిగ్ న్యూస్. మార్స్పై గతంలో నీరు ఉన్నట్లు నాసా స్పష్టంగా నిరూపించింది. అంటే ఒకప్పుడు అక్కడ నదులు, సరస్సులు ఉన్నట్టన్నమాట. అది నిజంగా అద్భుతం కదా! మానవాళి ఎప్పుడూ మార్స్ని అన్వేషిస్తూనే ఉంది. నాసా చాలా రోవర్లను మార్స్పైకి పంపింది. వాటిలో ప్రముఖమైనది పెర్సివరెన్స్ రోవర్. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో మార్స్పై దిగింది. ఇది ముఖ్యంగా మార్స్లో పాత జీవాల ఉనికిని, అంటే ఏమైనా సూక్ష్మజీవులు బ్రతికి ఉండేవోమో అని వెతుకుతోంది. ఇక మన భారతదేశం గురించి చెప్పాలంటే మన ఇస్రో పంపిన మంగళ్యాన్ మిషన్ ద్వారా మార్స్ను విజయవంతంగా చేరిన తొలి ఏషియా దేశంగా ప్రపంచ రికార్డు సృష్టించింది. ఇది నిజంగా మనందరికీ గర్వకారణం. మనుషులను మార్స్ మీదకు పంపాలని చాలామంది శాస్త్రజ్ఞుల కల. ఎలాన్ మస్క్ లాంటి వాళ్లు ఈ లక్ష్యంతో చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. మార్స్పై గ్రావిటీ భూమి కంటే తక్కువగా ఉంటుంది కాబట్టి మన శరీరాలు దానికి అలవాటు పడటం కొంచెం కష్టం. కానీ సైన్స్ ప్రతి అడుగులోనూ కొత్త ఆవిష్కరణలు చేస్తోంది. భవిష్యత్తులో మనం నిజంగానే మార్స్పై జీవించగలమా? మార్స్ మనకి రెండో ఇల్లు అవుతుందా? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి. మీరేమనుకుంటున్నారు? మార్స్పై మనుషులు నివసించగలరా లేదా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. త్వరలో మరో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. జై హింద్.